ఇదెంత?
Six hundred madam.
Okay, pack చేయండి. Hello
Hello Siri, how are you?
I'm fine. India ఎప్పుడు వస్తున్నావు?
Any minute.
నా కోసం చాలా కష్టపడుతున్నావు.
హే, అంతకన్నా ఎక్కువ ఇష్టపడుతున్నాను.
Thank you, bye.
Bye, take care. How much is this?
Twelve hundred dirham sir.
That one?
This is extraordinary design, two thousand seven hundred dirham sir.
Yeah, packet.
Okay sir.
దుబాయ్లో ఉన్న నీ లవర్ కమ్ హస్బెండ్ కేనా ఇది?
అవును, ఎలా ఉంది?
అది ఎలా ఉన్నా అతనికి మాత్రం బాగా సూట్ అవుతుంది. నీ సెలక్షన్ అలాంటిది.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
ఏముంది, ఇందులో ఉన్న రంగు కన్నా నీ ఎఫెక్షనే ఎక్కువగా ఉంది కాబట్టి.
Thanks అన్నయ్య. ఏం తీసుకుంటారు, కాఫీనా టీనా?
నీ సహాయం.
ఏంటది?
ఈ కారు ఇక్కడుందేంటి?
అదమ్మా సంగతి.
ఓకే, నా పేరు మాయా, నేను రాక్షసుని, గయ్యాల్ని.
కరెక్ట్ గా క్యాచ్ చేసావు. ఈ మాత్రం సహాయం నాకు చేశావంటే
భలేవరే, ఒక ప్రేమ జంటను కలపడానికి నేను ఈ మాత్రం సాయం చేయలేనా?
Thank you. మనసు మనసు కలిసాయి, మనిషి మనిషి కూడా కలిస్తే ఇంకా బాగుంటుంది. ఏమంటావు?
Correct correct.
అయితే ఈ విషయం వీలైనంత సీక్రెట్ గా ఉంచడం మంచిది. Okay done.
Okay, done.
Mummy,
ఏంట్రా?
ఏకపత్ని వ్రతుడంటే ఎవరు? ఏ రావణుడు, బి రాముడు, సి కృష్ణుడు, డి శివుడు.
మీ నాన్నరా?
నాన్న పేరు టీవీలో చెప్పలేదమ్మా.
అది టీవీలో చెప్పకపోయినా ఆయనకా టీవీ ఉందిరా.
అర్థం కాలేదమ్మా.
శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడని విన్నానే కాని నా కళ్ళతో చూసింది మాత్రం మీ నాన్ననేరా.
నేను కళ్ళతోనే చూశానండి.
ఏంటే, ఏం చూసావు?
అది మీ ఏకపత్ని వ్రతుడి ద్విపాత్రాభినయం.
ఏంటే
అమ్మగారు, మీ ఇంటి పని మనిషినైనా మీ ఉప్పు తిన్న మీ మనిషిగా చెప్తున్నానండి. మీ ఆయన రూటు మారుతుందండి. ఆయన ఓ మిఠాయి కొట్టుకు అలవాటు పడ్డారు.
నా భర్తని అనుమానిస్తావే? పో బయటికి.
నేను చెప్పేది కొంచెం వినండమ్మా.
ఏంటే వినేది? నా మొగుడు ఉదయం తొమ్మిదికి ఆఫీస్కెళితే సాయంత్రం ఆరు కల్లా కరెక్ట్గా తిరిగొస్తాడే.
ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఎన్నో వ్యవహారాలు చక్కబెట్టచ్చమ్మా.
నా కోసం ఒక్కరోజు కూడా పూలు తేవడం మర్చిపోడు.
పూలు పెట్టడం కూడా నేర్చుకున్నారమ్మా.
ఆయనకి నేనే సర్వం.
ఇదే మాట ఆయన ఇంకో దగ్గర ఇలాగే చెప్తున్నారమ్మా.
నార్మల్, నా కళ్ళతో చూస్తే తప్ప నేను ఎవరు చెప్పినా నమ్మను. పోవే పో.
అది కాదు అమ్మగారు, మీరు మీ కళ్ళతో చూసి నమ్మేంత వరకు నేను మళ్ళీ మీ గడప తొక్కను, మీ అంట్లు తోమను, మీ చీపిరి పట్టుకోను.
రండి, వచ్చేసారు.
రే వచ్చేసారు. Ready ready.
ఏమండి సారీ అండి, మావాడి పెళ్ళం రాత్రిపూట మందు కొడతాను చెప్పాను కదా, ఇప్పుడు పగలపూట కూడా కొట్టేస్తుందండి.
అవును.
చూడండి చూడండి. రామా
చిచి,
చిచి.
ఏ ఇట్రా.
పిలిచావా?
ఏయ్
పిలిచారా?
వెళ్ళం మందు కొడుతుంటే మంచి ఇంకేదైనా చేద్దామన్న బుద్ధి జ్ఞానం లేదా?
ఐదు నిమిషాలు టైం ఇస్తే అప్పడాలు వేయించుకొస్తాను.
అప్పడాలా? Tasteless fellow. One plate finger chips, one chicken tikka ready చేయి.
చికెన్ టిక్కా? ఇంట్లో చికెన్ లేదే.
చికెన్ లేదా?
ఏమండి ఏమండి ఏమండి, ఆగండి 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 బాబు.
నేను ఆపొద్దు. డైరెక్ట్ గా చూస్తూ ఎలా తట్టుకోగలను? నేను దాన్ని చంపేస్తాను.
ఏమండి, ఆ పాపం మీకు ఎందుకండి? దాని పాప అదే పోద్దు, వదిలేయండి.
ఎలా వదలను? చూస్తూ చూస్తూ పాపం అతను.
అదే కదా కావాల్సింది.
ఏంటి?
అదే ఈ మాత్రం అభిమానం అంటే చాలు. అంతకుమించి లోపలికి వెళ్తే మిమ్మల్ని చూశాక ఈ కేక్ కుళ్ళిపోయి మా వాడిని ఏం చేస్తుందంటో పాపం.
అయితే వద్దులేండి.
ఇలాంటి చూసి ఈ గుండె ఎన్నిసార్లు పగిలిపోయిందో.
Ali, control, please control.
It's okay. ఇప్పటికైనా అర్థమైందా మా వాడు ఎంత నరకం అనిపిస్తున్నాడు?
ఇంక వెళ్ళిపోదాం పదండి.
కాసేపు ఆగితే సిగరెట్ కాల్చి వాతలు పెడుతుంది. ఐటమ్ కూడా చూసి వెళ్ళిపోదాం.
ఏంటి సిగరెట్ కాల్చి వాతలు పెడుతుందా?
చూడండి. ఏమండి, ఆ ఐటమ్ చూస్తే మీరు తట్టుకోలేరు. వెళ్దాం పదండి. రండి,
పదండి.
Bye bye
bye.
మీరు భలే వాళ్ళండి బాబు. లక్కీ వెళ్ళిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మా వాడికి బొక్క అడిపోయింది.
ముందు మందు మ్యాటర్ వరకే కదా అనుకుంది, మధ్యలో సిగరెట్ ఎందుకు తీసుకొచ్చావరా?
వీడు చెప్పిన దానికన్నా చెప్పందే ఎక్కువ యాక్ట్ చేస్తాడు. కొట్టలేదులే, వీడు ఇలా ఓవర్ యాక్షన్ చేస్తాడనే సేఫ్టీగా నేను తీసుకొచ్చాను.
నన్ను క్షమించండి, మిమ్మల్ని గట్టిగా కొట్టాను.
It's okay అండి.
ఏం పర్లేదు, ప్రేమ కోసం నాలుగు పేకొచ్చు, తప్పులేదు.
Anyhow thank you very much అండి.
All the best.
చూసావా, ఇంత సింపుల్ విషయానికి అంత ఫీల్ అయిపోయావు.
సింపులే, తేడా వస్తే దోల తీరేది.
తేడా రానివ్వలేవాయ్.
ఏంటి సార్ తోక తెగిన బల్లిలా అటు ఇటు తిరుగుతున్నారు?
షటప్! నేను బల్లిని కాదురా, డైనోసార్ని.
అదే సార్, తోక తెగిన డైనోసార్ లాగా అటు ఇటు తిరుగుతున్నారు ఎందుకు?
అరే బల్లెంటే తోక దిగింది బాగుంది, డైనోసార్ కూడా తోక దిగిందా?
సార్
అదరే ఆ సూర్యులు కనపడక నేను టెన్షన్ లో ఉంటే.
ఐదు వేలు ఇచ్చారుగా, పరారా ఇంటండి.
సార్ ఎంత మాట అన్నారు సార్. ఆఫ్టర్ ఆల్ ఐదు వేలు కోసం నా బంగారు పోతు నేను వదులుకుంటానా చెప్పండి?
కరెక్టే కరెక్టే కరెక్టే.
సార్ నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్. నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి, అందుకే ఇంత లేట్ అయిందండి.
నువ్వు ఏడవ బాగా, నువ్వు ఏడిస్తే నాకు ఏడిపోతుంది.
స్కూటర్కి టెండర్ పెట్టాడు.
సార్ మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటా.
సైకిల్ ఏంటి చీప్ గా, స్కూటర్ కొనుక్కు.
అది కుదరకపోతే నాకు కార్ డ్రైవింగ్ కూడా వచ్చండి.
కారు ఇవ్వాలనే ఉంది నీకు, కానీ ఆయనకి అంత రేంజ్ లేదు.
జీప్ ఉంది కదండి.
అది గవర్నమెంట్ బండయా బాబు.
సో what అయితే ఏంటి, అవసరం అనుకుంటే అది కూడా ఇస్తాను, కానీ ప్రస్తుతానికి స్కూటర్ తో సరిపెట్టుకో. ఓకే
అలాగేనండి.
ఎక్స్క్యూజ్ మీ, మర్డర్ ఇన్వెస్టిగేషన్ ఎక్కడ దాకా వచ్చింది?
ఎవరు నువ్వు?
పబ్లిక్.
ఓ పబ్లిక్, పబ్లిక్ అంటే నాకు respect, because we are for the public, by the public, to the public. <laughs> రండి కూర్చోండి.
మర్యాద.
ఓ కూర్చోండి. సాక్ష్యం చాలా స్ట్రాంగ్ గా దొరికింది, ఎనీ మినిట్ పట్టుకుంటాం.
Very good.
చూశాను చూశానని సెల్ ఫోను స్కూటర్ నొక్కేశావు, నువ్వు నిజంగా చూసావా?
మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్?
సరే, హంతకుడు ఎలా ఉంటాడు?
పొడుగ్గా తెల్లగా ఉంటాడు.
పొట్టి చామన ఛాయ.
నీకెలా తెలుసు?
పబ్లిక్.
ఓ చూసారా పబ్లిక్ అంత ఫాస్ట్ గా ఉన్నారు.
సార్ నేను అంతకంటే ఫాస్ట్ గా ఉంటాను సార్.
ఎస్,
మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా, సిటీ మొత్తం తిరిగేస్తా.
ఓ
పెళ్ళాన్ని వేసుకున్నా?
ఇంకా పెళ్ళి అవ్వలేదండి, లవర్తోనే. సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలేని స్థితిలో ఉన్నాను సార్. ఎందుకంటే జాబ్ లెస్ కదా. నాకు మీ స్కూటర్ వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, మీ దగ్గర ఉంచుకోండి సార్, వద్దు సార్.
నో నో నో, వద్దు ఇదిగో ఇదిగో ఈ ఐదు వేలు ఉంచుకో, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే.
ఇంకా వేరే చెప్పాలా? మీరు బంగారు డైనోసార్ కదా
రై
సార్.
బంగారు డైనోసార్లు ఉండవురా, బంగారు బాతులు ఉంటాయి నాకులాగా.
<laughs> ఏంటండి అర్జెంట్గా రమ్మని ఫోన్ చేశారటి?
నేను పెళ్లి విషయంలో తొందరపడుతున్నానేమో అనిపిస్తుంది.
అయ్యి బాబాయ్, మళ్ళీ ఏమైందండి?
అతని భార్య గయ్యాళే కావచ్చు, అంత మాత్రం చేత ఆవిడకి డైవర్స్ ఇవ్వడం అన్యాయం అనిపిస్తోంది.
అయ్యి బాబాయ్, మొదటికొచ్చిందిటి, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి.
ఇవాళ రాక్షసే, కానీ ఏదో ఒక రోజు తను తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడొచ్చుగా.
అందుకని
నేను ఆవిడ్ని కలిసి మాట్లాడి మార్చడానికి ప్రయత్నం చేస్తాను.
నా బొక్క పగిలిపోయేలా ఉంది. మీరు ఎన్ని చెప్పిన ఆవిడ ఉందండి.
నా ప్రయత్నం నేను చేస్తాను.
మీరు ఏం చేసిన ఆవిడ రాగోతో కాపురం చేయదండి.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు?
ఎందుకంటే ఎందుకంటే ఆవిడికి వేరే వాళ్ళతో ఎఫైర్ ఉందండి.
ఏంటి?
ఈ విషయం ఇన్నాళ్ళు మీతో చెప్పకుండా దాచిపెట్టానండి, కానీ ఇప్పుడు చెప్పక తప్పలేదండి. ఆవిడకి సుబ్బారావు చెత్తతో ఎఫైర్ ఉందండి. వాళ్ళిద్దరు కలిసి బార్లు పబ్బులకి వెళ్తుంటారండి. మొన్న ఆ మధ్యన మొగుడు చెప్పకుండా అదే ఊరంటే అది ఒళ్ళంతా ఇసుక రాసుకుని చాపుకుని పడుకుంటారు. ఆ గోవా అండి, గోవా గోవా కూడా వెళ్ళారండి.
నిజమా?
బ్యాంక్కి వెళ్దామని ప్లాన్ వేసుకున్నారండి. పాస్పోర్ట్ కూడా అప్లై చేసింది.
అవునా?
రమేష్
నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగావు. ఇది లవ్ మ్యాటర్ బే.
రై నువ్వుండ్రా, వాడిని నేను అడుగుతా.
నీకు తెలియదుండు. నీ రా దా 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 దా. రేయ్, ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలరా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. రారా రా, నువ్వు రావ.
నేను రాను, నేను రాను.
ఒరే ఒరే ఒరే, అలా గాల్లో ఉండగానే కొడితే గాల్లో కలిసిపోతాడు రా.
నిన్ను
నేను మాట్లాడతానుగా, నువ్వు దిగరా.
మీరు పిలిస్తే వస్తా.
నేనే పిలుస్తున్నా, దిగో.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. అమ్మయ్యా
ఆగరా, ఇంకా కొట్టావంటే వాడు చస్తాడు.
చస్తే చావని గోరుతో పోయేదాన్ని గొడవలాగా తెచ్చాడు.
అంతా మన మంచికే.
ఇదే మంచి. అసలు ఏం చేస్తున్నారో మీకు తెలుస్తుందా?
Don't worry, be cool. నా ఐడియా ప్రకారం ఈ పాటికే అమ్మాయి బ్రెయిన్ లో సుబ్బారావు అనే పేరు ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నీ మీద సింపతి ఇంకా బాగా పెరిగిపోయి నిన్ను పెళ్లి చేసుకోవడానికి పరిగెత్తుకొస్తుంది.
నాకా నమ్మకం లేదు.
నాకుంది, కావాలంటే చూడు, ఏ సెకండ్ లోనైనా సరే అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ వస్తుంది. అదిగో వచ్చేసింది.
లావణ్య.
లావణ్య మాట్లాడు.
హలో, ఓకే అలాగే. కార్ కేసు ఇవ్వండి, చెప్తా.
కారా? ఎందురా?
ఒరే ఎక్కడికి రా?
ఫోన్ వచ్చిందిగా, వెళ్ళి పికప్ చేసుకొస్తాడు.
నన్ను క్షమించండి, ఆ అమ్మాయి సుబ్బారావు చూడాలంట.
పదా. Don't worry, be cool. జరిగిందంతా మన మంచికే.
సిచ్యుయేషన్ అంత బ్యాడ్ అయిపోతే మంచిదంటావేంట్రా?
ఇప్పుడు ఏం జరిగిందని? జస్ట్ ఆ అమ్మాయి సుబ్బారావు చూడాలనుకుంటుంది అంతే కదా.
లేని సుబ్బారావుని ఎక్కడి నుంచి తీసుకొస్తావురా?
దా సుబ్బారావు లేకపోవడం ఏంటి?
ఉన్నాడా? అమ్మయ్యా, ఎవరు?
నువ్వే.
నేనా?
చీపో అంటే సిగ్గు లేకుండా మళ్ళీ ఎందుకొచ్చావు? నీకెక్కడ పని దొరకలేదా?
నా పని కంటే మీ కాపురం గురించిన ఆలోచనలు ఎక్కువైనాయిలండి.
అంటే
మీరే విషయమైనా కళ్ళతో చూస్తే కానీ నమ్మనన్నారుగా, అందుకే మీ వారి మిఠాయి కొట్టి ఎవ్వరో స్వయంగా చూపిద్దామని వచ్చాను.
ఒకవేళ అది కరెక్ట్ కాకపోతే?
మీ కంటి చూపుతో చంపేయండి.
సరే పద చూద్దాం.
ఇంత బతిమాలినా నా మాట కాదన్నావంటే నీ కాళ్ళు పట్టుకుని వదలను బాబోయ్.
అయ్యో అయ్యో,
మరైతే నా మాట కాదనకుండా నువ్వు జూ పార్క్ వస్తున్నావు కదూ?
మీరింతగా చెప్పాలా? ప్రేమ కోసం పార్కులకి పబ్బులకి ఎక్కడికి రమ్మన్నా వస్తాను.
నువ్వు రాగానే అక్కడ ఆడుతూ పాడుతూ మనం ఈ లోకాన్నే మర్చిపోదాం.
మీరే చూస్తారుగా.
అయినా ఇంకొకసారి చెబుతున్నాను, ఈ ప్రేమ విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికీ తెలియడం మంచిది కాదు.
అలాగే, నేనెంత రహస్యంగా ఉంచుతానో మీరే చూస్తారుగా.
గుడ్. అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి జూ పార్క్లో కలుద్దామా?
మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
Thank you, bye.
Bye.
Hello,
నేను ఆలీ మాట్లాడుతున్నాను. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకి మీరు జూ పార్క్ వచ్చేయండి.
ఎందుకు?
అక్కడ మీరు మాయాతో సుబ్బారావు చూడొచ్చు.
అలాగే.
ఈ ప్రోగ్రాం పెట్టింది మీకోసమే, మిస్ అయ్యకండి. నేను మీ ఇంటికి వచ్చేస్తాను.
ఓకే.
మొత్తానికి ఆ రాఘవని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అన్నమాట.
అవును డాడీ.
ఇంకోసారి ఆలోచించమ్మా.
తప్పో రైటో నాకు తెలీదు, ఫస్టో సెకండో నాకు అవసరం లేదు. I like him, I love him.
దానికి సర్ది చెప్పాలో మనం సరిపెట్టుకోవాలో అర్థం కావట్లేదు.
సుందో సుందో సో రెడీగానే ఉన్నావు? ఏది dress the? Come on. No no, I'm very sorry. మన పెళ్ళిన dress the. Yes, you are correct. Thank you. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. అప్పటికి ఇప్పటికీ నాలో కళ తగ్గలేదు కదూ?
అప్పటికన్నా ఇప్పుడు ఇంకా కళ పెరిగింది.
అంతే మరి, మెయింటెనెన్స్.
ఫ్యూచర్లో కూడా ఇలాగే మెయింటైన్ చేస్తారా?
Why not? ఒక్కసారి మెయింటెనెన్స్ అలవాటు పడిన తర్వాత డ్రాప్ అవడం నాకు ఇష్టం ఉండదు.
ఓహో,
ఏది స్ప్రే అందుకో. మంచి పెళ్ళాం, చెప్పిన పని చెప్పినట్టుగా చేస్తుంది. <laughs> బేగాన్ స్ప్రే.
ఎప్పుడు నాలుగు గోడల మధ్యన ఉండి ఉండి బాడీ స్ప్రే దగ్గర నుంచి బేగాన్ స్ప్రే వరకు వచ్చావు. చె నన్ను చూసి మెయింటెనెన్స్ ఎలా చేయాలో నేర్చుకోవే. వెళ్ళి యూత్ఫుల్ గా బాడీ స్ప్రే పట్ల. Country brute, get me brute spray. No, spray on me. ఆహా, ఓహో, thank you. రావే పార్క్కి రావే, వస్తే yeah jolly. What a beauty, I love you.
Mummy.
ఏంట్రా?
అతి తెలివితేటలు గల ప్రాణి ఏది? ఏ కుక్క, బి నక్క, సి పిల్లి, డి బల్లి.
మీ నాన్న.
సార్, లగేజ్ ఎక్కడ పెట్టమంటారు?
లగేజ్ ఇక్కడ పెట్టు.
దుబాయ్ ప్రేమ్ గారు మీరే కదండి?
<laughs> అవునండి, మీకెలా తెలుసు?
ఆ సిరమ్ గారింట్లో మీ ఫోటో చూశానులేండి.
ఆహా, ఇంతకీ మీరెవరు?
నేనెవరైతే ఏం కానీ ఆ టాక్సీని పంపించేకండి.
ఏ, మీరు ఎక్కడికైనా వెళ్ళాలా?
ఆ నేను కాదండి, మీరే జూ పార్క్ వెళ్ళాలి.
జూ పార్కా? ఎందుకు?
సిరమ్మ గారిని చూడాలి కదండి.
సిరి అక్కడికి ఎందుకు వెళ్ళింది?
ఆ, మీరెళ్తే ఒక్క సిరినే కాదండి, ఆమె సిరి సంపదల్ని కూడా చూడొచ్చండి.
ఏంటి?
ఆ వెళ్తే అర్థమవుతుంది కదండి. బాబు నువ్వు ముందెక్కవయ్యా, లగేజ్ లోపల పెట్టు.
పదల్దాం.